చిత్తూరు జిల్లా పుంగనూరు నియోజకవర్గం కందూరులో జరిగిన janasena సభ రసాభాసగా మారింది. కొందరు స్థానిక నేతలు ప్రసంగిస్తూ వైసీపీ అధినేత జగన్పై విమర్శలు చేశారు. దీనికి నిరసనగా వైసీపీ కార్యకర్తలు జై jagan అంటూ నినాదించారు. అదే సమయంలో సభ వద్దకు hyper aadi రావడంతో ఆయన కారుపై వైసీపీ కార్యకర్తలు దాడి చేశారు. కారు అద్దాలను ధ్వంసం చేశారు. దీంతో janasena కార్యకర్తలు వారిని అడ్డుకుని ఆదిని వేదికపైకి తీసుకెళ్లారు. వైసీపీ శ్రేణుల నినాదాల మధ్యే hyper aadi ప్రసంగం మొదలుపెట్టారు. janasena గుర్తు గాజుగ్లాసు అని, అది కింద పడితే పగిలిపోద్ది కానీ ఎదురు తిరిగితే దిమ్మ తిరిగిపోద్ది అంటూ వార్నింగ్ ఇచ్చారు. జనసైన్యం దాడులకు భయపడదని, దెబ్బ దెబ్బకి రాటుదేలుతుందని స్పష్టం చేశారు. వచ్చే ఎన్నికల్లో ఏ పార్టీ ఎవరితో పొత్తులు పెట్టుకున్నా janasena అధినేత pawan kalyan మాత్రం ప్రజలతో పొత్తు పెట్టుకున్నారని చెప్పుకొచ్చారు. ఆయనను ఎవరూ ఓడించలేరు అన్నారు. యుద్ధంలో దెబ్బ పడే కొద్దీ బలహీనపడ్డానికి ఇది రాజుల సైన్యం కాదని జనసైన్యం అంటూ ప్రసంగించారు. రాబోయే 4 నెలల్లో ఇలాంటి దాడులు ఉంటాయని, అయినా వెనకడుగు వెయ్యబోము అన్నారు. రాజకీయాల గురించి మాట్లాడాలంటే అనుభవం ఉండాలంటున్న వ్యాఖ్యలను hyper aadi ఖండించారు. అనుభవం అవసరమే కాని ఎన్నికల్లో పోటీ చేస్తున్న వ్యక్తి గురించి తెలుసుకుంటే సరిపోతుందని, అనుభవం అవసరం లేదు అని అన్నారు. గతం గురించి తెలుసుకోవడంలో తప్పులేదన్నారు. కార్యకర్తలు మంచోళ్లేనని, అయితే నాయకులు మంచోళ్లో కాదో చూసుకోవాలన్నారు. కార్యకర్తల కోసం ప్రాణాలిచ్చే నాయకుడు ఎవరైనా ఉన్నారా అంటే అది ఒక్క pawan kalyan మాత్రమేనని, ఆయన్ను రాబోయే ఎన్నికల్లో గెలిపించాలని కోరారు. కులపిచ్చితో కొందరు ఓట్లు వేస్తున్నారని, కానీ పవన్ లాంటి నిస్వార్థ నేతను ఎన్నుకుంటే మంచి భవిష్యత్తు ఉంటుంది అన్నారు. పవన్ కళ్యాణ్కు డబ్బు, పదవి పిచ్చి లేదని, కేవలం ప్రజాసేవ చేసేందుకే రాజకీయాల్లోకి వచ్చారు అన్నారు. hyper aadi వ్యాఖ్యలతో వైసీపీ నేతలు మరింత రెచ్చిపోయారు. ఆది ప్రసంగానికి వైసీపీ కార్యకర్తలు అడ్డు తగులుతూ జై jagan అంటూ నినాదాలు చేస్తూ వేదిక వరకు వచ్చారు. దీంతో ఆది తన ప్రసంగాన్ని ముగించేశారు. ఆది మరికొందరు janasena నేతలను మరో మార్గం నుంచి పోలీసులు తిరుపతికి పంపారు.